శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ భగవానునితో, దేవా, అన్ని రకాల ఉపవాసాలలో సర్వశ్రేష్టమైనది, మహాఫలాన్ని ఇచ్చేది, మేలు కలిగించడానికి సర్వోత్తమ సాధనం ఏదో దానిని దయచేసి వివరించండి అని అడిగాడు. భగవానుడు చెప్పాడు, రాజా, నాకు కూడా అత్యంత ఇష్టమైన వ్రతాన్ని చెప్తాను విను. స్నానం చేసి పవిత్రుడై నా పంచమి నాడు భక్తితో ఉపవాసం చేసేవాడు, మూడు పూటలా నా పూజలో లగ్నమైనవాడు అన్ని యజ్ఞఫలాలను పొంది నా పరమధామంలో స్థిరపడతాడు. అమావాస్య, పూర్ణిమ ఈ రెండు పర్వదినాలలో రెండు పక్షాలలోని ద్వాదశి నాడు, శ్రవణ నక్షత్రయుక్త ద్వాదశి నాడు ఈ 5 తిథులు నా పంచమి అనబడతాయి. ఇవి నాకు చాలా ఇష్టం. కనుక శ్రేష్ఠులైన బ్రాహ్మణులు నాకు విశేష ప్రీతి కలిగించడానికి నా యందు మనసు లగ్నం చేసి ఈ తిథులయందు ఉపవాసం చేయడం మేలు. అన్ని రోజులలో ఉపవాసం చేయలేని వాడు కేవలం ద్వాదశి నాడైనా ఉపవసించాలి. అందువల్ల నాకు చాలా ఆనందం కలుగుతుంది. మార్గశీర్ష ద్వాదశి నాడు పగలు రాత్రి ఉపవాసం చేసి కేశవనామంతో నన్ను పూజించిన వాడు అశ్వమేధ యజ్ఞ ఫలం పొందుతాడు. పుష్యమాసంలోని ద్వాదశి తిథి నాడు ఉపవాసం చేసి నారాయణ నామంతో నన్ను పూజించిన వాడు వాజమేధ యజ్ఞఫలం పొందుతాడు. మాఘ ద్వాదశి నాడు ఉపవాసం చేసి మాధవ నామంతో నన్ను పూజించిన వానికి రాజసూయ యజ్ఞం ఫలం లభిస్తుంది. ఫాల్గుణ మాసంలో ద్వాదశి నాడు ఉపవాసం చేసి గోవిందనామంతో నన్ను అర్చించిన వానికి అతిరాత్ర యాగ ఫలం లభిస్తుంది. చైత్రమాసంలో ద్వాదశి నాడు నియమధారణం చేసి విష్ణునామంతో నన్ను పూజించిన వాడు పుండరీక యజ్ఞ ఫలానికి అర్హుడవుతాడు. వైశాఖ ద్వాదశి నాడు ఉపవాసం చేసి మధుసూదన నామంతో నన్ను పూజించిన వానికి అగ్నిష్టోమ యజ్ఞ ఫలం లభిస్తుంది. జ్యేష్ఠ ద్వాదశి తిథి నాడు ఉపవాసం చేసి త్రివిక్రమ నామంతో నన్ను పూజించిన వాడు గోమేధ ఫలానికి అర్హుడవుతాడు. ఆషాఢమాస ద్వాదశి నాడు నియమం పెట్టుకుని వామన నామంతో నన్ను పూజించిన వానికి నరమేధ యజ్ఞఫలం లభిస్తుంది. శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు ఉపవాసం చేసి శ్రీధర నామంతో నన్ను పూజించిన వాడు పంచయజ్ఞాల ఫలం పొందుతాడు. భాద్రపద మాస ద్వాదశి తిథి నాడు ఉపవాసం చేసి హృషికేశ నామంతో నన్ను అర్చించిన వానికి సౌత్రమణి యజ్ఞఫలం లభిస్తుంది. ఆశ్వయుజ ద్వాదశి నాడు ఉపవాసం చేసి పద్మనాభ నామంతో నన్ను అర్చించిన వానికి 1000 గోవులను దానం చేసిన ఫలం లభిస్తుంది. కార్తీక మాసంలోని ద్వాదశి తిథి నాడు వ్రతం చేపట్టి దామోదర నామంతో నన్ను పూజించిన వానికి సంపూర్ణంగా యజ్ఞాల ఫలం లభిస్తుంది. ద్వాదశి నాడు కేవలం ఉపవాసమే చేసేవానికి పైన చెప్పిన ఫలంలో సగభాగమే ప్రాప్తిస్తుంది. అలాగే శ్రావణంలో కూడా భక్తియుక్త చిత్తంతో నన్ను పూజించిన వాడు నా సాలోక్యముక్తిని పొందుతాడు. ఇందులో ఏమాత్రం వేరే ఆలోచనకు ఆస్కారం లేదు. పైన చెప్పిన విధంగా ప్రతి మాసం బద్ధకం లేకుండా నన్ను పూజిస్తూ ఏడాది గడిచాక తిరిగి రెండవ ఏడు కూడా మాసిక పూజ ప్రారంభించాలి. ఈ రీతిగా నా ఆరాధనలో తత్పరుడైన భక్తుడు 12 ఏళ్ల పాటు ఎటువంటి ఆటంకాలు విఘ్నాలు లేకుండా నన్ను పూజిస్తూ ఉంటే అతడు నా స్వరూపాన్నే పొందుతాడు. ద్వాదశి తిథి నాడు ప్రేమతో నన్ను వేద సంహితను పూజించిన వానికి నిస్సందేహంగా పైన చెప్పిన ఫలం ప్రాప్తిస్తుంది. ద్వాదశి తిథి నాడు నాకు చందన పుష్పాలు, ఫలాలు, జలం, పత్రమూలాలు అర్పించిన వానితో సమానుడైన ప్రియభక్తుడు నాకు వేరొకడు లేడు. యుధిష్ఠిర, ఇంద్రాది దేవతలు అందరూ పైన చెప్పిన విధిని అనుసరించి నన్ను సేవించిన కారణంగానే వారు స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నారు. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పగానే యుధిష్ఠిరుడు చేతులు జోడించి భక్తితో అతనిని ఇలా స్తుతించసాగాడు. హృషికేశ, మీరు లోకాలన్నింటికీ ప్రభువులు, దేవతలకు కూడా ఈశ్వరులు, మీకు నమస్కారం. సహస్రనేత్రుడవైన పరమేశ్వర, మీరు సహస్ర శీర్షులు, మీకు నా నమస్కారం. వేదత్రయి మీ స్వరూపం. మూడు వేదాలకు మీరు అధీశ్వరులు. వేదత్రయి మిమ్మల్నే స్తుతించింది. మీకు 10,000 నమస్కారాలు. మీరు చతుర్భుజులు, విశ్వరూపులు, జగదీశ్వరులు. లోకాలన్నింటికీ నివాస స్థానం అయిన మీకు నమస్కారం. నరసింహ, ఈ జగత్తును సృష్టించేది సంహరించేది మీరే, మీకు నమస్కారం. భక్తులకు ప్రీతముడవైన శ్రీకృష్ణ, మీకు అనేక అనేక నమస్కారాలు. భక్తవత్సల, మీరు సమస్త లోకాలకు యోగులకు ప్రియమైన వారు. యోగేశ్వర, హయగ్రీవునిగా అవతరించినది మీరే. చక్రపాణి, మీకు 10,000 నమస్కారాలు. యుధిష్ఠిరుడు భక్తితో గద్గదమైన కంఠంతో భగవంతుని ఇలా స్తుతిస్తూ ఉండగానే అతడు ప్రసన్నుడై ధర్మరాజు యొక్క చేతులు పట్టుకుని ఆపి, రాజా, ఇదేమిటి? మీరు నన్నెందుకు స్తుతిస్తున్నారు? ఇది కట్టిపెట్టి పూర్వం మాదిరిగానే ప్రశ్నించండి అని శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. యుధిష్ఠిరుడు, దేవా, కృష్ణపక్షంలో ద్వాదశి నాడు మిమ్మల్ని ఎలా పూజించాలి? ఈ ధర్మయుక్తమైన విషయాన్ని వివరించండి అని అడిగాడు. భగవానుడు, రాజా, పూర్వం మాదిరిగానే నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇస్తాను విను. కృష్ణపక్ష ద్వాదశి నాడు నన్ను పూజిస్తే గొప్ప ఫలం కలుగుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు నన్ను పూజించాలి. ఆ రోజున భక్తితో కూడిన మనసుతో బ్రాహ్మణులను కూడా పూజించడం ఉచితం. అలా చేయడం వలన మనిషి దక్షిణామూర్తిని గాని నన్ను గాని పొందుతాడు అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో ఆశ్వమేధిక పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.